అసలు ఆ కాంచనలంక గురించి ఏమి వర్ణన చేస్తారో, ఎన్ని సర్గల్లో చేశారో మహర్షి. ప్రతి గది, ప్రతి కిటికీ, ఒక కిటికీ చూడాలంటే అక్కడ చాలా కష్టం అండి. కష్టం అంటే ఏమిటో తెలుసా? మీ దృష్టి మరల్చలేరు, చాలా కష్టం. ఇలా చూసి ఇలా తల తిప్పేయడం కుదరదు. కిటికీ చూస్తే అలా ఉండిపోవాలి, ఓ తలుపు చూస్తే అలా ఉండిపోవాలి, ఓ విమానం చూస్తే అలా ఉండిపోవాలి, ఓ విగ్రహం చూస్తే అలా ఉండిపోవాలి. ఇవన్నీ వాడివి కావు, వాడు ఎత్తుకొచ్చినవి. ఊళ్ళో ఎక్కడెక్కడ ఎవరి దగ్గర ఏ అమూల్యమైన ఉన్నాయో అవన్నీ తెచ్చి ఓ చోటికి చేర్చాడు. అక్కడికి వెళ్ళిన వాడి దృష్టి తిప్పడం చాలా కష్టం. అలా ఉంటాయి. రసేంద్రియం ఆకర్షించే ఉంటాయి, మనసుని ఆకర్షించే ఉంటాయి, కన్ను చెదిరిపోయే ఉంటాయి, మనసు అసలు నిలబెట్టడం కుదరని ఉంటాయి. ఇన్ని ఉన్నా మనసుని నిలబెట్టగలిగిన ప్రజ్ఞ ఎవరి ఉందో వాడు సుందరుడు. హనుమ మనసు కదిలిపోవడానికి ఎన్ని కావాలో అన్నీ కనబడ్డాయి సుందరకాండలో. ఒక వ్యక్తి మనసు చెదిరిపోవడానికి ఏమేమి చూస్తే చెదిరిపోతాయో అవన్నీ కనపడ్డాయి. ఇన్ని కనపడితే ఇవి సీతమ్మ కాదని ఆయన వెళ్ళిపోయారు. నయితి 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 నీతి నీతి వాక్యముల చేత ఆత్మవేపుకు అడుగు వేసేటటువంటి సాధకుని యొక్క గొప్పతనాన్ని ఆవిష్కరించిన కాండ SundaraKanda. కాదు, ఐశ్వర్యము కాంచనలంకలో ఉన్నవి ఐశ్వర్యం అనుకుంటాం. అబ్బా ఎంత ఐశ్వర్యం అండి వాడిది అనుకుంటాం. కానీ అది కాదురా ఐశ్వర్యం. ఐశ్వర్యం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? తృప్తియే ఐశ్వర్యము. తృప్తియే ఐశ్వర్యం అండి. మీరు ఆలోచించండి నేనన్నమాట. ఒక ఆయనకి బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంది, ఇంతకన్నా ఏమిటండి అంటాడు. ఒక ఆయనకి మంచి కలర్ టీవీ ఉంది, ఇవి ఏదో డివిడియో వీసీడీయో ఏవో ఉన్నాయి, రిమోట్లు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. ఆయనకి ఇంకా ఎక్కడో విదేశాల్లో ఎక్కడో ఏదో ఉంది, అది ఉంటే ఎంత బాగుండో అనండి అంటాడు. బ్లాక్ అండ్ వైట్ టీవీతో తృప్తి చెందినవాడు ఐశ్వర్యవంతుడా? అన్నీ ఉండి ఇంకా ఏదో లేదని ఏడిచినవాడు ఐశ్వర్యవంతుడా? నాకు చెప్పండి. ఆకలేసి అన్నం తినడానికి లేనివాడు దరిద్రుడే, ఆకలేసి అన్నం తిందామంటే సమయం లేనివాడు దరిద్రుడే. అవునా కాదా? మీరు ఆలోచించండి. ఒక ఆయనకు ఉన్న ఇంట్లో అన్నీ, ఆకలేస్తోంది, తిందామంటే ఖాళీ ఉండదు, డబ్బు సముపార్జన, ఎప్పుడు ఇలా చెవిలో సెల్లు, హడావిడి పరుగు, కాబట్టి అన్నం కూడా తినలేడు, దరిద్రుడే. ఒక ఆయనకి ఆకలేస్తోంది, తిందామంటే తినడానికి లేవు, వీడు దరిద్రుడే. ఉన్న దరిద్రుడు లేని దరిద్రుడు ఇద్దరూ మాత్రం దరిద్రులే. బాహ్యంలో ఎన్ని ఉన్నా తృప్తి లేక ప్రతిరోజు పుష్పకం ఎక్కి తిరిగి ఇంకా ఏదో లేదని అగ్నిహోత్రంలో నెయ్యి పోసి ఆర్పుదామనుకున్న అజ్ఞాని ఎవడో రావణాసురుడి రూపంలో చూపిస్తారు.
Like, comment, and subscribe.
అబ్బా అబ్బా అబ్బా.